అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. తెలంగాణకి ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలంగాణ పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా ఒక క్యాడర్కి సంబంధించి ముఖ్యమైన సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పుడే ఆ సమావేశం గురించి ఏం చర్చించారు అవన్నీ విషయాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు టిఎన్ఎస్ఎఫ్ లీడర్ అయినటువంటి రవీంద్ర గారు మనతో ఉన్నారు. ఆయనతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి తెలంగాణ పార్టీకి సంబంధించి తెలుగుదేశం ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతుందని కొన్ని కీలకమైన నిర్ణయాలు చెప్పడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
మరి ఈ రోజున గత ఇరవై సంవత్సరాలుగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పటికీ ఈ రోజున చూస్తే మరి తండోపతండాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక జిల్లాల నుండి ఈరోజు స్వచ్ఛందంగా కార్యకర్తలు ఈ రోజున పార్టీ భవన్కు రావడం చూసాం. మరి దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో క్యాడర్ ఎంత బలంగా ఉందో మరి అర్థమవుతా ఉన్నది. దీనిపైన మరి మా అధ్యక్షులు రివ్యూ నిర్వహించి మరి రాబో కాలంలో మరి రాబో ఎన్నికల్లో కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతా ఉన్నది. అదేవిధంగా ముఖ్యంగా యువతకు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పేసి మా నాయకుడు కూడా పదే పదే చెప్పడం జరిగింది. దానివల్ల ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులలో నూతన నూతన ఉత్తేజం మరి వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబో రాబో ఎన్నికల్లో కూడా అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి అధికారం చేపట్టినామో రాబో కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఇందాక చెప్పడం జరిగింది మీటింగ్ లో, యువతకి పెద్దపీట వేస్తామని చెప్పేసి, యువత అంతా కూడా సిద్ధంగా ఉన్నారు రాజకీయాల్లోకి రావడానికి, దీన్ని దృష్టిలో పెట్టుకుని.
తప్పకుండా మీరు చూస్తారనుకుంటే ఈరోజు చూస్తే కనుక అత్యధికంగా యువతే ఈ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలే ఇరవై ఏళ్ల క్రితం చేసిన కార్యక్రమాలు ఏవైతే చేసిన పనులే ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. మనకి ఇరవై సంవత్సరాలు వచ్చిన ఏ పార్టీ కూడా చేయదు, ఏ ప్రభుత్వం చేసినటువంటి పనులు ఈ రోజున మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులే కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు యువత అంతా కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నాము. అదే దృష్టిలో పెట్టుకుని ఆయన కూడా యువతకు పెద్దపీట వేయాలని చెప్పేసి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే యువతకు పెద్దపీట వేసిండో అదే విధంగా ఈ రోజు మరి తెలంగాణలో కూడా యువతకు పెద్దపీట వేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉంది. కాబట్టి రాబో కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉండబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ధన్యవాదాలు. Thank
Polavaram project development అవ్వాలన్నా ఆయన వల్ల తప్ప మన రాష్ట్రంలో కానీ వేరే మన దేశంలో ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందువల్లంటే ఆయన ఒక తెలివైన నాయకుడు. మన ఇండియాలోనే మోడీ గారి తర్వాత ఆయనే తెలివైన నాయకుడు. వేరే వాళ్ళు ఎవరి వల్ల ఇది సాధ్యం కాదు. ఆయన చాలా తెలివిగా చేస్తున్నారు. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఆయనకి అట్లా ముఖ్యమంత్రి పదవి అలా ఇచ్చేస్తే ఆయన పోలవరం ప్రాజెక్టు, అమరావతి, హైదరాబాద్ మించిపోద్ది. అమర అమరావతి ఈ పదిహేను సంవత్సరాలు ఆయనకి ఇచ్చేస్తే అమరావతిని మించిపోద్ది అది ఆంధ్ర. ఆయన మించిన నాయకుడైతే నా దృష్టిలో ఇండియాలో మోడీ గారు తప్ప వేరెవరు ఎవరూ లేరు. అది నా ఒపీనియన్ చెప్పు. చాలా మంచిగా చేస్తారు.
you, ధన్యవాదాలు.
హైదరాబాద్లో నేను డివిజన్ మహిళా ప్రెసిడెంట్, యూసుఫ్గూడ, రహమత్ నగర్, జవహర్ నగర్ అన్నిటికీ కలిపి నేను మహిళా ప్రెసిడెంట్గా చేశాను. కానీ ఈ రోజు మాత్రం చూస్తుంటే నిజంగా అన్నగారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇంత జనం చూసామో చూడలేదో తెలియదు, కానీ ఈ రోజైతే అసలు ఆ కళ్ళల్లో ఆనందం ఎలా ఉండే, అన్నగారే మళ్ళీ పుట్టారేమో, అన్నగారు జనం అందరు ఆత్మల్లో ఉన్నారేమో అనిపించింది. అంత తృప్తిగా ఉంది ఈరోజు. కానీ ఒకటి, బాబు గారిని కలవటానికి ఎక్కడెక్కడ చిన్న చిన్న పిల్లలతో సహా వచ్చారు, కానీ అదొక్కటే కొంచెం అసంతృప్తిగా ఉంది. కానీ ఇప్పటికైనా కూడా ఇంకా తెలుగుదేశం మనలో రక్తం ఉడుకుతుందన్న దీనితోనే.